రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రైతు రుణమాఫీలో భాగంగా రెండవ విడతగా లక్షన్నర లోపు రుణాలు కలిగిన రైతుల ఖాతాకు మళ్లించినట్లు తెలిపారు. మర్కూక్ మండలంలో ఆరు వందల ముప్పై మంది రైతులకు ఈ దఫాలో రుణమాఫీ జరిగినట్లు వెల్లడించారు. రుణమాఫీ కాని వారి వివరాలను రైతు వేదికల్లో వివరాలను తెలుపగలరని మండల వ్యవసాయ అధికారి నాగిరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారులు రజనీకాంత్, విష్ణువర్ధన్, భానుశ్రీ, మర్కూక్ మండల రైతులు పాల్గొన్నారు.
నా పేరు నాగేందర్ రెడ్డి, మర్కుకు మండల వ్యవసాయ అధికారి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో చేపట్టినటువంటి రైతు రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా రైతులు రుణాల భారం నుంచి తప్పించాలనే ఉద్దేశంతోనే రైతులకు ఈ రుణ భారం నుంచి విముక్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము ఈ రైతు రుణమాఫీ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా రైతులు ఎవరైతే పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే రుణాలు తీసుకుంటారో, పంట రుణాలు తీసుకుంటారో ఆ రైతులు ఈ రుణమాఫీకి అర్హులు. అయితే ఎవరైతే రైతులు రుణమాఫీ తీసుకుంటారో వారికి నేరుగా రాష్ట్ర ప్రభుత్వము వారి ఆ రుణ ఖాతాలలోనికి రెండు లక్షల వరకు మనకు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మొదటి దఫాలో భాగంగా మన మర్కుక్ మండలం లోపల పదిహేను వందల నలభై మూడు మంది రైతులకు లక్ష రూపాయల లోపు రుణము వారి ఖాతాలలోకి జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రెండవ దఫ విడుదల చేయలో భాగంగా రెండవ దఫలో భాగంగా ఆరు వందల ముప్పై మంది రైతుల ఖాతాల లోపలికి ఈ రైతు రుణమాఫీ అనేది రావడం జరిగింది. ఎవరికైతే రైతులు రుణమాఫీ కాలేదని ఎటువంటి సందేహాలు కానీ ఉన్నట్టయితే మన వ్యవసాయ వేదికలు, రైతు వేదికలను, రైతు వ్యవసాయ విస్తరణ అధికారులను సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. మన మర్కుక్ మండలం లోపల మూడు రైతు వేదికలు గలవు. ఒకటి మర్కుకు, ఎర్రవల్లి, దామరకుంట మూడు రైతు వేదికలలో వ్యవసాయ విస్తరణ అధికారులు ఉంటారు. కాబట్టి రైతులకు ఎటువంటి డౌట్స్ వచ్చినప్పటికీ, ఎటువంటి సందేహాలు ఉన్నా వారు రైతు వేదికలకు వెళ్ళినట్టయితే వాళ్ళు గ్రివెన్స్ అనేది రాసుకోవడం జరుగుతుంది. ఈ గ్రివెన్స్ మనము ప్రతిరోజు ఎన్ని దరఖాస్తులు గ్రివెన్స్లో వచ్చినాయి ఎప్పటికప్పుడు మనం రోజు పంపించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఏంటంటే ఎవరన్నా రైతులు సందేహాలు ఉన్నటువంటి ఉన్నట్టయితే తప్పనిసరిగా వ్యవసాయ విస్తరణాధికారులను కానీ మండల వ్యవసాయ అధికారులను కానీ సంప్రదించండి.